నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. వారం వారం రైతుల భూ సమస్యలు, వాటి పరిష్కార మార్గాలు, రాజ్యాంగంలో పొందుపరిచిన చట్టాలు ఏం చెబుతున్నాయి, కొత్త చట్టాలు ఎలా ఉన్నాయి వంటి విభిన్న అంశాలపై మీ భూమి మీ హక్కు కార్యక్రమం ద్వారా సలహాలను, సూచనలను అందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి. ఈ వారం తెలంగాణ రాష్ట్రంలో డిజిటల్ సర్వే ఏ విధంగా జరగబోతోంది, ప్రజల భాగస్వామ్యం ఏ విధంగా ఉండబోతోంది, పగడ్బందీగా సర్వే జరగాలంటే ఏ విధానాలను అనుసరించాలో నిపుణుల సలహాలు, సూచనలు తెలుసుకుందాం పదండి. తెలంగాణ రాష్ట్రంలోని గ్రామీణ ప్రాంతాల్లో భూములను డిజిటల్ సర్వే చేసేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీంతో ప్రస్తుతం రాష్ట్రంలో భూముల సర్వేకు సంబంధించిన అంశం హాట్ టాపిక్గా మారింది. సర్వే ఎలా చేస్తారనే విషయంపై రైతుల్లో, భూ యజమానుల్లో సర్వత్రా ఆసక్తి నెలకొంది. డిజిటల్ సర్వేకు సంబంధించి ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర సీఎం కేసీఆర్ 400 కోట్ల రూపాయలను కేటాయించారు. పైలట్ ప్రాజెక్టుగా కొన్ని గ్రామాల్లో అధునాతన పరిజ్ఞానంతో సర్వే నిర్వహించి ఆ తర్వాత రెవెన్యూ గ్రామాల్లో డిజిటల్ సర్వే చేస్తామని ప్రభుత్వం ఇప్పటికే తెలిపింది. ఈ నేపథ్యంలో ఈ డిజిటల్ సర్వేకు సంబంధించి కీలకమైన అంశాలేంటో భూచట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ గారి మాటల్లోనే తెలుసుకుందాం.
నమస్తే నేలతల్లి వీక్షకులకి నమస్కారం. మీ భూమి మీ హక్కు కార్యక్రమానికి స్వాగతం. ఇటీవలే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భూముల డిజిటల్ సర్వే చేయబోతున్నామని ప్రకటించింది. గౌరవ ముఖ్యమంత్రి గారు తెలంగాణలో డిజిటల్ సర్వే ప్రారంభిస్తున్నామని ప్రకటించారు. ఈ సంవత్సరం బడ్జెట్లో ఇంతకు మునుపే 400 కోట్ల రూపాయల కేటాయింపు కూడా జరిగింది. కొన్ని గ్రామాలలో ప్రయోగాత్మకంగా ఈ నెలలోనే డిజిటల్ సర్వే ప్రారంభం చేసి ఆ తర్వాత రాష్ట్రంలో ఉన్న అన్ని రెవెన్యూ గ్రామాలలో డిజిటల్ సర్వే చేస్తామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది. ఇంతకు మునుపే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా భూముల సమగ్ర సర్వే ప్రారంభించింది. డిసెంబర్లోనే ఈ భూముల సర్వే ప్రారంభమైంది. ఈ నేపథ్యంలో ముందుగా తెలంగాణ రాష్ట్రంలో డిజిటల్ సర్వే గురించి మాట్లాడదాం, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ విషయం కూడా చర్చిద్దాం. ముందుగా తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే భూముల సమగ్ర సర్వే చాలా కీలకమైన అంశం, ఎప్పుడూ చేయాల్సిన అంశం కూడా. ఎందుకంటే ప్రతి 30 సంవత్సరాలకు ఒకసారి భూముల సర్వే సెటిల్మెంట్ చేసుకొని కొత్తగా రికార్డులు రూపొందించుకోవాలి. భూములకు సంబంధించిన మార్పు చేర్పులు చాలా వచ్చిన తర్వాత వాటన్నిటికీ సమగ్ర పరిష్కారం, ఒక సమగ్రమైన రికార్డు తయారు కావాలి అంటే 30 ఏళ్ళకు ఒకసారి భూముల సర్వే సెటిల్మెంట్ జరగాలి అని నియమం. కానీ తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే 80-90 ఏళ్ళు గడిచినా రీసర్వే ఇప్పటికీ తెలంగాణలో జరగలేదు. 1907లో తెలంగాణ అప్పటి నిజాం పరిపాలనలో భూముల సర్వే సెటిల్మెంట్కి సంబంధించిన నిబంధనలని తెలంగాణ ల్యాండ్ రెవెన్యూ చట్టంలోనే పొందుపరిచారు. ఇక ఆ తరువాత 1910 నుంచి 1940 మధ్య కాలంలో తెలంగాణ ప్రాంతంలో భూముల సర్వే జరిగింది. అప్పుడు రూపొందించుకున్న రికార్డులనే ఇప్పటికీ మనం ప్రామాణికంగా వినియోగించుకుంటూ వస్తున్నాం. అప్పుడు రూపొందించిన సర్వే రికార్డ్ గ్రామ నక్ష, టీపన్, అప్పుడు రూపొందించిన సెటిల్మెంట్ రికార్డ్ అదే సేత్వార్, ఇప్పటికీ భూములకు సంబంధించిన అతి కీలకమైన భూమి రికార్డు. అందులో దాదాపుగా 20% పైగా టీపన్లు లేవు. టీపన్లు చిరిగిపోవటమో, అవి పాడైపోవటమో, లేదా పోవటమో, లేదా కొన్నిటికి సర్వేని జరగక టీపన్స్ లేకపోవటం, రకరకాల కారణాలతోటి తెలంగాణలో 20 నుంచి 40% టీపన్లు అందుబాటులో లేవు. సేత్వార్లో ఉన్న వివరాలకి ఇప్పుడున్న వాస్తవమైన పరిస్థితికి చాలా మార్పు చేర్పులు వచ్చాయి. ఈ నేపథ్యంలో మరొకసారి సర్వే జరగాలి అనే డిమాండ్ ఎప్పటి నుంచో వస్తూనే ఉంది. 1907లో ఏదైతే సర్వే సంబంధించిన నిబంధనలు రెవెన్యూ చట్టంలో ఉన్నాయో, తెలంగాణ ప్రాంతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మెర్జ్ అయిన తర్వాత 1959లో ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో అమల్లో ఉన్న అప్పటి మద్రాస్ ప్రెసిడెన్సీలో చేసిన సర్వే హద్దుల చట్టం 1923 ఏదైతే ఉందో అదే చట్టాన్ని తెలంగాణకు అన్వయించడం జరిగింది, తెలంగాణలోకి అమల్లోకి తీసుకురావడం జరిగింది. ఏదైతే తెలంగాణ రెవెన్యూ చట్టంలో సర్వే నిబంధనలు ఉన్నాయో వాటిని రద్దు చేస్తూ 1923 చట్టాన్ని తెలంగాణలో అమల్లోకి తీసుకురావడం జరిగింది. ఈ రోజు కూడా సర్వే హద్దులకు సంబంధించిన సమస్యలన్నీ కూడా ఆ చట్టం ద్వారానే పరిష్కారం అవుతున్నాయి. ఆ చట్టం ద్వారానే భూముల సర్వే చేయాల్సి ఉంటుంది. ఈ రోజున తెలంగాణ ప్రభుత్వం డిజిటల్ సర్వేకి వెళ్తా అని చెప్తున్నారు. కొత్త చట్టం కనుక తేకపోతే ఇదే 1923 చట్టం కింద digital survey కూడా చేయాల్సిన అవసరం ఉంటుంది. కోనేరు రంగారావు కమిటీ ఏదైతే ఉమ్మడి రాష్ట్రంలో భూముల సమస్యల మీద వేశారో అప్పటి ప్రభుత్వం, ఆ కమిటీ నివేదికలు కూడా చాలా స్పష్టంగా భూముల రికార్డుల గురించి మాట్లాడుతూ భూముల రికార్డుని ఆధునీకరణ చేసుకోవాలి, భూముల రికార్డులన్నీ కూడా సమగ్రంగా ఒకే చోట ఉండేలాగా చేసుకోవాలి, భూముల్ని రీసర్వే చేసి కొత్త రికార్డు తయారు చేసుకోవాలి, ఈ రికార్డుని ఇంత మునుపులాగా ప్రిజంప్టివ్ రికార్డులు కాకుండా ప్రభుత్వమే పూర్తి హామీ భరోసాగా ఉండే టైటిల్ గ్యారంటీ ఇచ్చే ప్రయత్నం చేయాలి అని కోనేరు రంగారావు కమిటీ సిఫార్సులు చేయడం జరిగింది. దాదాపుగా 100కు పైన రికమెండేషన్స్. ఇది కోనేరు రంగారావు కమిటీ రిపోర్ట్. ఈ రిపోర్టులో సర్వేకి సంబంధించిన ప్రస్తావన కూడా ఉంది.
భూముల రీసర్వే జరగాలని 2008వ సంవత్సరంలో అప్పటి కేంద్ర ప్రభుత్వం ఓ పథకాన్ని ప్రవేశపెట్టింది. భూములను సమగ్రంగా సర్వే చేయాలని, ప్రతి భూ కమతానికి ప్రత్యేక గుర్తింపు సంఖ్య ఉండాలని సూచించింది. ఆధునీకరించిన భూ రికార్డులకు గ్యారంటీ ఇచ్చే ఒక టైటిల్ గ్యారంటీ వ్యవస్థ రావాలనేది ఈ పథకం ముఖ్య ఉద్దేశం. ఆ తర్వాత ఏర్పడిన ఎన్డీఏ ప్రభుత్వం ఈ పథకానికి పేరు మార్చి కొంత మార్పులు చేర్పులు తీసుకువచ్చి digital India land records modernisation పథకాన్ని తీసుకువచ్చింది.
11,000 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో భూ రికార్డులన్నింటినీ ఆధునీకరణ చేస్తూ టైటిల్ గ్యారంటీ వ్యవస్థను దేశమంతా 2024 నాటికి ప్రవేశపెట్టాలనేదే ఈ పథకం ముఖ్య ఉద్దేశం. దానికి తగ్గట్లుగానే కేంద్రం రాష్ట్రాలకు నిధులను కేటాయిస్తోంది. మరి కేంద్రం తీసుకొచ్చిన ఈ పథకం యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం.
2008లో అప్పటి కేంద్ర ప్రభుత్వం ఏదైతే భూములకు సంబంధించి ఒక కొత్త పథకాన్ని అమల్లోకి తీసుకొచ్చిందో national land records modernisation programme పేరుతోటి, NLRMP పేరుతోటి భూములని సమగ్రంగా సర్వే చేయాలి, ప్రతి భూకమతానికి ఒక ప్రత్యేక గుర్తింపు సంఖ్య ఉండాలి, భూ రికార్డులని ఆధునీకరణ జరగాలి, ఈ ఆధునీకరణ చేసిన భూ రికార్డులకి గ్యారంటీకి ఇచ్చే ఒక టైటిల్ గ్యారంటీ వ్యవస్థ రావాలి అని ఆ పథకాన్ని రూపకల్పన చేయడం జరిగింది. ఆ తర్వాత అది ఇటీవల కాలంలో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పథకానికే పేరు మార్చి కొంత మార్పు చేర్పులు తీసుకొచ్చి digital India land records modernisation programme పేరుతోటి దేశమంతా 2024 నాటికి 11,000 కోట్ల అంచనా వ్యయంతో భూ రికార్డులన్నీ ఆధునీకరణ చేస్తూ టైటిల్ గ్యారంటీ వ్యవస్థ ప్రవేశపెట్టాలనే ఆలోచన ప్రభుత్వం చేస్తుంది. దానికి తగ్గట్టుగానే నిధుల కేటాయింపు కావచ్చు, కొత్త చట్టాన్ని రూపొందించి ముసాయిదా చట్టాన్ని అన్ని రాష్ట్రాలకు పంపడం జరిగింది. ఈ కేంద్రం పథకంలో సర్వేకి సంబంధించి మనం చూసినట్లయితే ఏ రాష్ట్రమైనా భూముల సర్వే చేపట్టినట్లయితే నిధులు DALRMP నుంచి కేంద్రం ఇస్తానని చెప్తుంది. ఈ DLRMP పథకం యొక్క ఫలితాలు మనం చూసినట్లయితే కేంద్రం చెప్పిన రిపోర్ట్ల మేరకు గుజరాత్లో 98% భూముల సర్వే పూర్తయింది. 2008లో ప్రారంభమైన భూముల సర్వే ఇప్పటికీ దాదాపు 98% పూర్తయి అక్కడ అధునాతన పరిజ్ఞానాన్ని వాడుకుంటూ భూముల సర్వే చేశారు. హర్యానాలో భూముల సర్వే పూర్తయింది. ఒరిస్సా రాష్ట్రము, బీహార్ రాష్ట్రము కొత్త సర్వే చట్టాన్ని తీసుకొచ్చి సర్వే కార్యక్రమాలు జరుగుతున్నాయి. వెస్ట్ బెంగాల్లో సగం పైన భూముల సర్వే పూర్తయింది. కర్ణాటక ఒక 20 సంవత్సరాలుగా ఇంక్రిమెంటల్ సర్వే పేరుతోటి భూ లావాదేవీలు జరిగినప్పుడు సర్వే చేసుకుంటూ ఒక అంచెలంచెలుగా భూముల సర్వేని పూర్తి చేసుకునే కార్యక్రమాన్ని కర్ణాటకలో జరుగుతుంది. ఇట్లా వేరువేరు రాష్ట్రాలలో భూముల సర్వేకి సంబంధించి వివిధ దశలలో ఆ కార్యక్రమం కొనసాగుతూ వస్తుంది. ఈ నేపథ్యంలో 2014లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడుతున్న సందర్భంలో మేము మా టీం అంతా కలిసి రాష్ట్రమంతటా పర్యటన చేసి దాదాపుగా 3000 కిలోమీటర్లని ప్రయాణం చేస్తూ అక్కడ 10,000 మందిని వివిధ ప్రాంతాలలో కలిసి వారి అభిప్రాయాలను తీసుకోవడం జరిగింది. రెండు అంశాలపైన. ఒకటి, తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే భూములకు సంబంధించి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకోవాలి, ఎలాంటి పరిపాలనలో మార్పులు తీసుకురావాలి, మీకు మీ కుటుంబానికి భూములకు సంబంధించి ఏం కావాలి. ఈ స్టడీ జరిగింది తెలంగాణ ఏర్పడుతున్న సందర్భంలో. అప్పుడు వారు ఏదైతే అభిప్రాయాలు వెలిబుచ్చారో దాని ఆధారంగా ఈ రిపోర్టు తయారైంది. తెలంగాణ ల్యాండ్ కారవాన్ పేరుతోటి ఒక నివేదికను తయారు చేయడం జరిగింది. మీరు ఏదైతే ఆ రంగుల గీతలు చూస్తున్నారో అది టీం ప్రయాణించిన రూట్, ఈ రూట్ అంతా తిరిగి 10,000 మందితో మాట్లాడి 1000 మంది కెమెరా ముందు ఇంటర్వ్యూ చేసి వారి అభిప్రాయాలను ఇందులో పొందుపరచడం జరిగింది. వారి అభిప్రాయాల ఆధారంగా 2014లో తెలంగాణ ప్రజల భూమి manifesto, Telangana people's land manifesto పేరుతోటి ఒక 10 పాయింట్ల ఎజెండాని తయారు చేయడం జరిగింది. ఈ ఎజెండాని అన్ని రాజకీయ పక్షాలకు అప్పుడు ఇవ్వటం జరిగింది. దాదాపుగా అన్ని రాజకీయ పక్షాలు కూడా వారి మేనిఫెస్టోలో భూములకు సంబంధించిన అంశాలను పొందుపరిచారు. ఇక్కడ మీరు కనపడుతున్నాయన్నీ కూడా వివిధ పార్టీల మేనిఫెస్టోలో భూములకు సంబంధించి ఉన్న అంశం. అప్పుడే తెలంగాణ రాష్ట్ర సమితి కూడా భూముల సమగ్ర సర్వే చేపడతామనే ఒక హామీని ఇవ్వటం జరిగింది. 30 ఏళ్లకు ఒకసారి సర్వే జరగాలి, ఇప్పటి వరకు భూముల సర్వే జరగలేదు. తెలంగాణ రాష్ట్ర సమితి అధికారంలోకి రాగానే భూముల సర్వే చేపడతామని చెప్పడం జరిగింది. అంతేకాదు, మొదటి బడ్జెట్లో, రెండో బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా 1000 కోట్ల కేటాయింపు జరిగింది. కేంద్రాన్ని ఒక 560 కోట్లు భూముల సర్వే కోసం నిధులు అడిగితే వాటిని ఆమోదిస్తూ 83 కోట్లని మొదటి ఇన్స్టాల్మెంట్గా కేంద్రం రిలీజ్ కూడా చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం డిజిటల్ సర్వేకి వెళ్తామని ఒక ప్రకటన చేయడం జరిగింది. ఈ డిజిటల్ సర్వే చేపట్టడం కంటే ముందే భూ రికార్డుల ప్రక్షాళన ద్వారా, ధరణి వెబ్సైట్ ద్వారా భూ రికార్డులన్నింటినీ ప్రక్షాళన చేసి తప్పులు సరిచేసి 100కి 95% రికార్డులు బాగున్నాయి అని ప్రభుత్వం ప్రకటించి ఇప్పుడు సర్వేకి వెళ్తుంది. ఇది ఈ రోజున తెలంగాణలో భూముల సర్వేకి సంబంధించి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం.
ఇక తెలంగాణ వ్యాప్తంగా డిజిటల్ సర్వే జరగబోతోంది. పాత టీ పన్ ఆధారంగా అన్ని గ్రామాల్లో డిజిటల్ సర్వే నిర్వహిస్తామని ప్రభుత్వం చెబుతోంది. భూముల సమగ్ర సర్వే కోసం అధునాతన పరిజ్ఞానాన్ని వినియోగించేందుకు ప్రభుత్వం ప్రైవేటు కంపెనీల సహకారం తీసుకోబోతోంది. అయితే భూముల సర్వే సెటిల్మెంట్ ఆశించిన మేరకు జరిగి రైతులకు న్యాయం జరగాలన్నా, భూ సమస్యలు పూర్తిగా పరిష్కారం కావాలన్నా ప్రభుత్వం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని సునీల్ కుమార్ సూచిస్తున్నారు. అవేంటో ఆయన మాటల్లోనే విందాం.
సర్వే చేస్తున్నప్పుడు భూమిలో వాస్తవంగా ఉన్న భూమికి రికార్డులో ఉన్న భూమికి వ్యత్యాసం ఉంటుంది. ఇంతకు మునుపు భూములు కొలిచినప్పుడు గొలుసులతోటో కట్టెలతోటో లేదా గుర్రాల మీద కొలిసిన సందర్భం తెలంగాణ ప్రాంతంలో. చైన్తో కొలిసిన దానికి ఈ రోజున DGPS డ్రోన్తో కొలిసిన దానికి అక్యురసీ పెరుగుతుంది. అక్యురసీ పెరిగినప్పుడు అదే గట్టు, అదే హద్దు లోపల ఉండే భూమి తక్కువగా వస్తుంది. ఇంతకు మునుపు 4 ఎకరాలు ఉంటే ఇప్పుడు అది 4 ఎకరాలు లేదు, ఓ 10 గుంటలో 5 గుంటలు తక్కువ ఉందని సర్వేలో వస్తే ఇది రైతు ఒప్పుకోరు. రైతు ఏమంటాడు, పాత పాస్ పుస్తకాలు ఎంత ఉందో కొత్త పాస్ పుస్తకాలు అంత ఏమని అడుగుతారు. ఇట్లా రకరకాల సమస్యల వలన 40 కోట్ల రూపాయలు వెచ్చించినా సరే నిజామాబాద్ జిల్లాలో జరిగిన పైలట్ కార్యక్రమం ఒక కొలికి తీసుకురావడానికి కుదరలేదు. టైటిల్ గ్యారంటీ చట్టాన్ని కూడా తీసుకురాలేకపోయారు. ఇక తెలంగాణ రాష్ట్రంలో కూడా గత 6-7 సంవత్సరాలుగా భూముల సర్వే కోసం మనం మాట్లాడుతూ వస్తున్నాం, రికార్డుల ప్రక్షాళన చేస్తూ వస్తున్నాం. ఈ నేపథ్యంలో భూముల సర్వే సెటిల్మెంటు ఆశించిన మేరకు జరిగి రైతుకు న్యాయం జరగాలి అంటే గత అనుభవాల దృష్టిలో పెట్టుకొని ఒక 4-5 కీలకమైన నిర్ణయాలు ప్రభుత్వం తీసుకొని వాటిని అమలు చేసినట్లయితే రైతాంగానికి చాలా మేలు జరుగుతుంది. అందులో మొట్టమొదటిది, ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో భూముల సర్వేకి సంబంధించి చేసిన చట్టం 1923లో చేసిన చట్టం. ఈ రోజున పరిస్థితులకు అనుకూలంగా ఆ చట్టాన్ని మనం మార్చుకోవాలి. ఆ చట్టం వచ్చి 100 ఏళ్ళు అవుతుంది. ఎన్నో మార్పు చేర్పులు ఉంటాయి కాబట్టి ఆ చట్టాన్ని అమెండ్ చేసుకోవటమో లేదా ఇప్పటి అవసరాలకు తగ్గట్టుగా ఒక కొత్త చట్టాన్ని రూపొందించుకునే ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చేయాలి. రెండు, ఇప్పుడు తయారు కాబోయే భూ రికార్డులకి ప్రభుత్వమే జిమ్మెదారీగా, భరోసాగా, గ్యారంటీగా ఉండే వ్యవస్థ తెస్తామని మాట్లాడుతున్నాం కాబట్టి అలాంటి వ్యవస్థ రావాలి అంటే కేంద్రం 2019లో సూచించిన ఏదైతే ముసాయిదా టైటిల్ గ్యారంటీ చట్టం ఉందో ఆ చట్టాన్ని తెలంగాణ రాష్ట్రంలో కూడా చేసుకోవాలి. ఈ చట్టాన్ని ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అసెంబ్లీ ఆమోదించి రాష్ట్రపతి ఆమోద ముద్ర కోసం పంపారు. రాజస్థాన్ 2016లో ఇలాంటి చట్టాన్నే చేసుకుంది. మహారాష్ట్ర అలాంటి చట్టం తెచ్చుకునే ప్రయత్నంలో ఉంది. అన్ని రాష్ట్రాలు కూడా 2024 నాటికి ఇలాంటి చట్టం తెచ్చుకోవాలి అని కేంద్రం చెప్తుంది, సూచిస్తుంది. భూమి రాష్ట్రాల అంశం కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాలే చట్టం చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు నేను చెప్పినట్టుగా చట్టాల విషయానికి వచ్చినట్లయితే కొత్త సర్వే చట్టం చేసుకోవటం, భూమి హక్కులకి పూర్తి భరోసా ఇచ్చే టైటిల్ గ్యారంటీ చట్టం చేసుకోవటం కార్యక్రమం చేయాలి. ఇది మొదటిది. ఇక రెండో అంశము, వీలైనంతగా భూ రికార్డులన్నింటినీ ప్రక్షాళన చేసుకొని సర్వేకి పోతే సర్వేలో ఇబ్బందులు తగ్గుతాయి. ఇప్పుడున్న అపరిష్కృతమైన వివాదాలు ఎక్కువ ఉన్నప్పుడు ఇప్పుడే సర్వేకి వెళ్ళినట్లయితే సమస్యలు వస్తాయి. ఏం జరగాలి? ఈ రోజున భూ రికార్డుల ప్రక్షాళన కార్యక్రమం ద్వారా, ధరణి కార్యక్రమం ద్వారా చాలా వివాదాల్ని పరిష్కారం చేసే ప్రయత్నం జరిగింది. రైతులకి కొత్త పాస్ పుస్తకాలు ఇచ్చారు. అయినా ఇప్పటికి కూడా వేల సంఖ్యలో భూ వివాదాలు పెండింగ్లో ఉన్నాయి. సాదా బైనామా దరఖాస్తులే ఒక 9 లక్షల వరకు ఉన్నాయి. నిషేధిత జాబితాలో భూములు చేరాయి, పట్టా భూములు అందులో చేరిపోయి సరిచేయండి అని పెట్టుకునే దరఖాస్తులు బోల్డ్ వస్తున్నాయి. నిన్న మొన్న ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఈమెయిల్, వాట్సాప్ నెంబర్కి మీ సమస్యలు ఉంటే పంపమని చెప్తే వేల సంఖ్యలో వీటికి అప్లికేషన్స్ వస్తున్నాయి. వీటన్నిటికీ ఒక పరిష్కారం చూపాలి. నా దృష్టిలో ఒక్కసారన్నా ఈ ధరణి రికార్డుని ప్రింట్ తీసుకొని గ్రామాలకు వెళ్ళి గ్రామ స్థాయిలో ఎలాగూ జమాబందీ చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది కాబట్టి ఆ జమాబందీ కార్యాలయంలో కూర్చొని చేయకుండా గ్రామాలకి రికార్డు తీసుకొని వెళ్ళి ఒక వారం రోజుల్లో, 10 రోజుల్లో గ్రామాలలో ఇప్పుడు ఇంకా ఉన్న సమస్యని గుర్తించి గ్రామ స్థాయిలోనూ వాటికి పరిష్కారం చూపే దిశగా మనం ఆలోచన చేసి వాటిని పరిష్కరించి ఒక్కసారన్నా మాన్యువల్ 1B record తయారు చేసుకోవాలి. ఒక మాన్యువల్ 1B, ఒక మాన్యువల్ పహానీ రికార్డు ఈ రోజున తయారు చేసుకోవాలి. ఆ మాట గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా సందర్భాల్లో చెప్పారు. ఒక మాన్యువల్ రికార్డు తయారు చేసుకొని దాని ఆధారంగా కంప్యూటర్లో రికార్డు మార్చుకుంటే మరింత మేలు జరుగుతుందని. అట్లా గనక గ్రామ స్థాయికి వెళ్ళి అక్కడ సమస్యల పరిష్కారం చేసి దాని ఆధారంగా ఒక మాన్యువల్ రికార్డు తయారు చేసి దాన్ని జమాబందీ అధికారులు ఆమోదించిన తర్వాత కంప్యూటర్లో పొందుపరుచుకుంటే ధరణి రికార్డు క్లీన్ అవుతుంది. అంతేకాదు, రేపు భూముల సర్వేకి వెళ్ళినప్పుడు సర్వే చేయటంలో తక్కువ సమస్యలు ఉత్పన్నమవుతాయి. ఇది రెండో అంశం. ఇక మూడోది, భూముల సర్వే ఎప్పుడు చేసినా ఎంత జాగ్రత్తలు చేసినా వివాదాలు రావటం, గెట్టు తగాదాలు ఉండటం సర్వసాధారణం. అట్లా ఉన్నప్పుడు ఆ వివాదాలను పరిష్కారం చేయటం కోసం గ్రామ స్థాయిలోనో మండల స్థాయిలోనో ఒక వివాద పరిష్కార వ్యవస్థని మనం ఏర్పాటు చేసుకోవాలి. ఈ సమస్యలన్నింటినీ మళ్ళీ సివిల్ కోర్టుకో మరి ఇంకో చోటుకు వెళ్ళేలాగా కాకుండా సర్వే చేస్తున్నప్పుడే అక్కడికక్కడే వచ్చిన వివాదాలని పరిష్కారం చేయటం కోసం గ్రామ స్థాయిలోనో మండల స్థాయిలోనో ఒక కమిటీ వేయటము, ఒక ట్రిబ్యునల్ ఏర్పాటు చేయటము, ఒక కోర్టును తాత్కాలికమైన కోర్టును ట్రిబ్యునల్ ఏర్పాటు చేయటం చేసినట్లయితే మేలు జరుగుతుంది. ఇక నాలుగో అంశము, భూముల సర్వే సెటిల్మెంట్ రెండూ జరగాలి. భూముల్ని కొలవాలి, ఆ భూముల మీద హక్కుల నిర్ధారణ కూడా జరగాలి. రెండు జరిగితేనే దానికి అర్థం. సర్వే ఎక్స్పర్ట్స్ చెప్తున్న మాట, పెద్ద పెద్ద సర్వే ఎక్స్పర్ట్స్ చెప్తున్నది ఏంటంటే, సర్వే సెటిల్మెంట్ లేకుండా సర్వే లేదా సర్వే లేకుండా సెటిల్మెంట్ ఏది చేసినా వృధా. ఈ రోజున భూముల్ని కొలిసి పటాలు తయారు చేయటమే కాదు, హక్కుల నిర్ధారణ కూడా చేస్తూ సెటిల్మెంట్ రికార్డు కూడా తయారు చేసుకోవాలి. మనం ధరలో ఉన్నాయన్నీ ఇంకా అంతిమం అయిపోయినాయి కాబట్టి ధరణి రికార్డు సెటిల్మెంట్ జరిగిపోయింది, ఆధారంగా ఇప్పుడు సర్వే చేసి పటాలు తయారు చేస్తామంటే ఇబ్బందులు వస్తాయి. సర్వే సెటిల్మెంట్ రెండు సైమల్టేనియస్గా జరగాలి, రెండిటికి మనం ఒక శాంక్టిటీ ఇవ్వాలి. కాబట్టి సర్వే సెటిల్మెంట్ రెండూ చేసే కార్యక్రమం ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఇక మరొక అంశము, ప్రజల భాగస్వామ్యం దీంట్లో మరి ఎంత పెంచితే సర్వే ప్రాజెక్టు విజయవంతం కావడానికి అంత ఆస్కారం ఉంటుంది. రైతుల్ని, భూ యజమానుల్ని భాగస్వాములు చేయటం, సర్వే చేస్తున్నప్పుడు గ్రామ స్థాయిలో ఉండే యువతి యువకుల్ని భాగస్వాములు చేసినట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. ఎక్కడెక్కడైతే అట్లా చేయగలిగితే మంచి ఫలితాలు వచ్చాయని, అట్లా చేయలేకపోయినప్పుడు సర్వే ప్రాజెక్టులు చాలా ఇబ్బందులు కలిగినాయని చెప్పి గత అనుభవాలు చెప్తుంది, కేంద్రం అదే చెప్తుంది.
డిజిటల్ భూముల సర్వేలో ప్రజల భాగస్వామ్యం తప్పనిసరి అని అంటున్నారు సునీల్ కుమార్. రైతులను, భూ యజమానులను, గ్రామ స్థాయిలో ఉన్న యువతీ యువకులను భాగస్వామ్యం చేస్తే మంచి ఫలితాలు వస్తాయంటున్నారు. అదేవిధంగా ఎంత మంచి చట్టం తీసుకువచ్చినా పేదలకు, ఒంటరి మహిళలకు, పేద రైతులకు భూ వివాదాలు ఏర్పడినప్పుడు వారి వెంట ఆసరాగా ఉండేందుకు ఒక వ్యవస్థను రూపొందించాలంటున్నారు.
ఏదైతే ప్రైవేట్ కంపెనీలు సర్వే కోసం ప్రభుత్వం సహాయం తీసుకుంటుందో, ప్రైవేట్ కంపెనీల సర్వీసెస్ తీసుకోబోతుందో, ఒక అంశం మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఏ ప్రైవేట్ కంపెనీ అయినా ఎలాంటి అధునాతనమైన పరిజ్ఞానం వాళ్ళు వినియోగించినా, డ్రోన్లు కావచ్చు, డీజీపీఎస్ కావచ్చు, జీపీఎస్ కావచ్చు, ఈటీఎస్ కావచ్చు, ఏదైనా సరే ఈ పరిజ్ఞానము వాళ్ళ భూ సర్వే సెటిల్మెంట్లో వాళ్ళ పాత్ర పరిమితమే. వాళ్ళు కేవలం ఆ టెక్నాలజీని ఉపయోగించుకోవడానికి వాళ్ళు ఉపయోగపడతారు కానీ గ్రామ స్థాయిలో సర్వే ప్రాసెస్ జరగాలి అంటే ప్రజల భాగస్వామ్యం ఉండాలి, రెవెన్యూ శాఖ తరపున ఒక అధికారి గ్రామంలో ఉండాలి, సర్వే సెటిల్మెంట్ శాఖ తరపున ఒక అధికారి గ్రామంలో ఉండాలి. వీళ్ళందరూ కోఆర్డినేటెడ్గా ఒక టీం లాగా ఏర్పడి సర్వేకి వెళితే ఫలితాలు వస్తాయి. అట్లా కాకుండా కేవలం ఒక ప్రైవేట్ కంపెనీ వ్యక్తి గ్రామాలకు వెళ్ళి సర్వే చేసి రికార్డ్ ఇస్తారు అనుకోవడం సరైనది కాదు. ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఆ విషయంలో అభినందించాల్సింది ఏంటంటే గ్రామంలోనే ఒక సర్వేని నియమించుకొని ఒక విఆర్ఓని, ఒకరిద్దరు వాలంటీర్స్ని, ఒకరిద్దరు పంచాయతీ ఎంప్లాయీస్ని భూముల మీదనే పనిచేసేటట్టుగా తయారు చేసి వాళ్ళకి శిక్షణ ఇచ్చి ఒక మాన్యువల్ తయారు చేసి సర్వే ప్రారంభించారు. సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళని వాళ్ళ టెక్నికల్ సర్వీస్ తీసుకుంటున్నారు. తెలంగాణ కూడా అనుభవాల ఆధారంగా ఇక్కడ కూడా గ్రామ స్థాయిలో సర్వే సెటిల్మెంట్ అధికారులని గ్రామ స్థాయిలో ఉండేలాగా చూసుకొని సర్వేకి వెళ్ళాలి. ఈ విధంగా గనక ఒక సమగ్ర ప్రణాళికతోటి అందరినీ భాగస్వాములు చేస్తూ ముందుకు వెళ్ళినట్లయితే తెలంగాణలో ఉన్న 11,894 రెవెన్యూ గ్రామాలు ఏవైతే ఉన్నాయో అన్ని రెవెన్యూ గ్రామాలలో ప్రతి ఈ గుంట భూమిని కూడా రాబోయే 2-3 ఏళ్లలో పూర్తిగా సర్వే చేయొచ్చు. అంతేకాదు, వ్యవసాయ భూములతో పాటుగా గ్రామాలలో ఉన్న ఇంటి స్థలాల సర్వే కూడా చేస్తే బాగుంటుంది. కేంద్రం ఎట్లాగో స్వామిత్వ ప్రాజెక్ట్ని ప్రకటించింది. రాబోయే 4 ఏళ్లలో దేశంలో ఉన్న 7 లక్షల పైచిలుకు గ్రామాలలో ప్రతి ఇంటి స్థలాన్ని సర్వే చేసి ఆస్తి కార్డు ఇస్తామంటున్నారు. ఆ ప్రాజెక్ట్ని కూడా వీటితో పాటుగా అనుసంధానం చేస్తూ గ్రామ స్థాయిలో ఉన్న ఇంటి స్థలాలను కూడా సర్వే చేసి రికార్డు తయారు చేసి ఆస్తి కార్డు ఇస్తే బాగుంటుంది. ఏదేమైనా ఒక 70-80 ఏళ్ళ తర్వాత తెలంగాణలో సర్వే చేస్తానని ప్రకటించడం, అందుకోసం చర్యలు తీసుకోవడం సంతోషం. ఈ సర్వేలో భాగంగా రైతులకు అందరికీ న్యాయం జరగాలని కోరుకుంటున్నా. ఏదైతే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో సర్వే ప్రారంభమైందో, తెలంగాణలో ప్రారంభం అవుతుందో, ఈ సర్వేలు జరిగినప్పుడు రైతాంగం తమ హక్కులు జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఆ సర్వే ఏం జరగబోతుందో ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి. ఈ సర్వే జరుగుతున్నప్పుడు ఇంకా ఎలాంటి జాగ్రత్తలు రైతులు తీసుకోవాలి, సర్వే ఎలా చేస్తారు, వారి రికార్డు ఏ విధంగా సరిచూసుకోవాలి, ఇలాంటి అంశాలపై మరొకసారి మనం వివరంగా మాట్లాడుకుందాం. వచ్చే వారం కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.
భూ చట్టాలు, సమస్యల పరిష్కారం, అలాగే రైతులకు ఉపయోగపడే మరింత భూ సమాచారం కోసం మా hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.